ఓయ్ దోస్తులు, welcome to empty mix. ఈరోజు సండే స్పెషల్ ఏంటో చూద్దామా? కోడికూర రాగి సంకటి. ముందుగా చికెన్ తీసుకొని దాంట్లో మ్యారినేషన్ కోసం ఫస్ట్ ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత దీంట్లో చూపిస్తున్న విధంగా కారం, ఉప్పు, పసుపు, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకొని అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి నీట్గా. అలా కలుపుతూ మంచిగా కిందకి మీద కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి చక్కగా. ఇప్పుడు మరొక బౌల్లో కొంచెం మసాలా దినుసులు వేయించుకొని చూపిస్తున్న విధంగా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా పౌడర్ చేసుకోవాలి. తర్వాత పౌడర్ అయిన తర్వాత తీసి కొంచెం పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ పెట్టుకోవాలి. పెట్టుకొని దాంట్లో తగినంతగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో రెండు బిర్యానీ ఆకు వేసుకొని తర్వాత కొంచెం షాయి జీరా వేసుకోవాలి. తర్వాత దాంట్లో కొన్ని ఉల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత బాగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ మన చికెన్ తీసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర అలాగే పుదీనా వేసి కలుపుకోవాలి. తర్వాత కొన్ని టమాటా ముక్కలు అలాగే కొంచెం కొత్తిమీర వేసి బాగా కొత్తిమీర వేసి బాగా గరం మసాలా అలాగే మనం పౌడర్ చేసుకున్న మసాలా రెండు స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత మనం విజిల్ పెట్టేసి ఈలోపు మనం రాగి సంకటి కూడా ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో ఒక కప్పు బియ్యానికి మూడు గ్లాసుల నీళ్ళు పోసుకొని తర్వాత గ్యాస్ మీద పెట్టుకొని పెట్టుకోవాలి. మెత్తగా ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు రాగి పిండి తీసుకొని దాంట్లో ఒక కప్పు వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈలోపు ఆ కలిపిన మిశ్రమాన్ని అన్నంలో వేసి చక్కగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఈలోపు
ఇప్పుడు చికెన్ ఎలా ఉడికిందో చూసుకుందాం. చికెన్ అయితే ఉడికిపోయిందండి. సో ఇప్పుడు దగ్గరికి మంచిగా కలుపుకుందాం. చికెన్ ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అలాగే రాగి ముద్దలు ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రౌండ్గా రాగి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకొని చేసుకున్న రాగి ముద్దని ప్లేట్లో పెట్టుకోవాలి. అంతే, వేడివేడిగా రాగి ముద్ద కోడికూర రెడీ.
సూపర్.